పాన్ ఇండియా హీరో prabhas మరోసారి షూటింగ్లో గాయపడ్డట్లు తెలుస్తుంది. ఈ ఏడాది కల్కి సినిమాతో భారీ హిట్ అందుకున్న డార్లింగ్ ప్రస్తుతం రాజాసాబ్, హను రాఘవపూడి సినిమాల షూటింగ్స్లో బిజీగా ఉన్నాడు. అయితే తాజాగా తను షూటింగ్లో గాయపడ్డాడని prabhas సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. నాగశ్విన్ దర్శకత్వంలో prabhas నటించిన కల్కి 2898 AD ఈ మూవీ జపాన్ ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమైంది. ఈ నేపథ్యంలో prabhas అక్కడ ప్రమోషన్లో పాల్గొనాల్సి ఉంది. కానీ prabhas అక్కడికి వెళ్ళలేదు. ఈ క్రమంలోనే జపాన్ అభిమానుల కోసం ఓ పోస్ట్ పెట్టాడు. నాపై మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలకు ధన్యవాదాలు. జపాన్లోని అభిమానులను కలవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నా, కానీ మీరు నన్ను క్షమించాలి. మూవీ షూటింగ్లో నా కాలికి స్వల్ప గాయం అవడంతో రాలేకపోతున్నా అని పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ prabhas త్వరగా కోలుకోవాలని నెట్టింట్ల పోస్టులు పెడుతున్నారు. కాగా prabhas ఇలా షూటింగ్లో గాయపడడం కొత్తేమీ కాదు. గతంలోనూ ఆయన పలుమార్లు గాయపడ్డాడు. ఇక రాజాసాబ్ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఇందులో prabhas ఇప్పటి వరకు కనిపించని సరికొత్త పాత్రలో అలరించనున్నారు. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఏప్రిల్ 10న 2025న విడుదల కానుంది.